Hello everyone, welcome back to my another vlog. So ఇవాళ వీడియో వచ్చేసి, సో చూసారు కదండి, సో నేను ఇంతకుముందు మొన్న బోర్ పాయింట్ వేసి చూపించాను కదా. సో దాంట్లో మా ఆడపడుచు వాళ్ళు మోటార్ ఫిట్ చేశారన్నమాట. నీళ్లు చూస్తారా ఎంత బాగా పోస్తుందో కదా. సో కన్నుల నిండుగా అలాగే చూస్తూ ఉండాలనిపిస్తుంది కదా. సో అందరం కూడా ఫుల్ హ్యాపీ అన్నమాట. సో అది మొత్తానికైతే అలా నడుచుకుంటూ మా ఆడపడుచు వాళ్ళ ఇంటి నుంచి వస్తూ ఉంటే, సో వీళ్ళంతా కూడా రిలేటివ్స్, కజిన్స్ అంతా వాళ్ళే అన్నమాట. అక్కలు, వదినలు, మరదళ్ళు అందరూ నాట్లు వేస్తూ ఉన్నారు. సో అలా వాళ్ళతో కాసేపు అయితే టైం స్పెండ్ చేశాను. వాళ్ళతో మాట్లాడుకుంటూ, వాళ్ళు హ్యాపీ, నేను హ్యాపీ, వీడియో షూట్ చేస్తున్నావా, ఎవరికి పంపిస్తున్నావు అనుకుంటూ ఇంక వాళ్ళందరితో కొంతసేపు ఫన్నీ ఫన్నీగా ఇలా అయితే ఆడుకుంటూ మాట్లాడుకుంటూ <laughs> అన్నీ ఇలా కాసేపు వాళ్ళతో టైం స్పెండ్ చేశాను.
అబ్బా కష్ట కర్రేద్దాం బదిలే కర్రీ జోకో ఫేడ్రి జోకో పడను
बदले बदले करे तो क्या करें?
एक दाड़े కూలి కదా, మామూలు కూలి జాతో కైకిలి కదుగా కూలి కదు.
बाहर जातो पाँच सौ, टाने में जातो चार सौ।
బయట వేరే ఊరికి పోతే ఐదు వందలు అంట, ఇదే ఊర్లో వేస్తే నాలుగు వందలు, వంద రూపాయలు బోనస్. ఓకే ఓకే.
आपती आपती दिखे काय निर्मला पसे नारे ने
काय नारे जडे चाहिए.
मुद्दा मुद्दा होकड मेली.
काय करा ट्रॅक्टर डिग्री आई ते नार ओपडे.
घरे ढींच కాబట్టి దానికి దానికి घालने डगर जान करी जादो लास्ट लास्ट ये ई मड़ी एकद गा
लेट
उजी लेट आई गज। दूसरे गांव में जाओ तो रात वे जाए उजी।
జొన్న జొన్న అబు घरे कन रजना తొందర తొందరగా రేణుక.
అండ్ ఇంకా చాలామంది అడుగుతున్నారు ఫేస్‌బుక్‌లో కానీ, ఇన్‌స్టాలో కానీ నేను కొంచెం రీల్స్ పెడుతున్నాను కదా! యూట్యూబ్‌లో కానీ రీల్స్ పెడుతూ ఉన్నాను కదా! సో, పొలం గురించి నాట్లేసేటి రీల్స్ అయితే బ్యాక్ టు బ్యాక్ రీల్స్ అయితే వచ్చినాయి కదా! అండ్ చాలామంది అడుగుతున్నారు, రజిత నువ్వెయ్యవా? ఒడ్డునే కూర్చుంటావా? నీకు వేయడం రాదా? అని అడుగుతున్నారు. సో, నాకు వచ్చు బేసిక్‌గా అయితే నాకు వేయడం వచ్చు. ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను. ఫామ్ హౌస్ దగ్గర వేసి చూపించాను. బట్ ఇప్పుడు రాదని చెప్పలేము, వచ్చని చెప్పలేము. నా సిచ్యువేషన్ అక్కడ ఎలా అంటే నేను ఊరికెళ్ళాను. ఇప్పుడు వాళ్ళంతా మరదళ్ళు, వదినలు అందరూ ఉన్నారు. ఆ బురదలో దిగినామనుకోండి బురదంతా పూసేస్తారు వాళ్ళు. కావాలని చెప్పేసి అట్లా ఆట ఆడుకుంటారనమాట. సో, ఇప్పుడు నేను ఊరికెళ్ళాను. <laughs> ఒకటే జత బట్టలు తీసుకెళ్ళాను. సో, నా సిచ్యువేషన్ ఒకసారి ఆలోచించండి. ఇంకా అందరికీ నేను అందరితోని ఆర్గ్యుమెంట్ చేయలేనన్నమాట. అయితే కొందరికైతే వచ్చు అని చెప్పాను. కొందరికి రాదని చెప్పాను. ఇంకా లాస్ట్‌కైతే ఇంకా వాళ్ళు వేసే క్వెషన్స్‌ని బట్టి వీడియో కూడా డిలీట్ చేసి పడేసానన్నమాట. అలాంటి సిచ్యువేషన్ వచ్చింది నాకైతే. బట్ ఏం చేస్తాను, నాకు వచ్చో రాదో నాకు తెలుసు. సో, కొందరికి కూడా తెలుసన్నమాట. ఇంకెందుకు నాకు ఆర్గ్యుమెంట్ పెట్టుకోవడం అస్సలు ఇష్టం ఉండదు అందులోనూ. అందుకనే వీడియోను డిలీట్ చేసేసాను. అదే అలా ఉంటదన్నమాట నాతో. నాకు కొంచెం మెంటల్ నేను. నాది నేనే చెప్పుకుంటాను. ఎందుకంటే ఆర్గ్యుమెంట్స్ నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఎక్కడికక్కడ నేను కట్ చేసేస్తానన్నమాట అది. బేసిక్‌గా అయితే నాకు వేయడం వచ్చు. ఎంతో కొంత అయితే వేయగలుగుతాను. అదే అన్నమాట. తెలిసిన వాళ్ళకైతే, చూసిన వాళ్ళకైతే తెలుసు. బట్ ఇప్పుడు లోపల దిగి అన్నీ వాళ్ళతోని అలా ఇ- ఇష్టం లేక ఇంకా అంతే. వెయ్యాలని నాకు ఉండింది. వీడియో కోసం ఎవరు చేయరు చెప్పండి, అందరికీ ఉంటుంది కదా! బట్ అది ఎందుకులే ఇంకా ఈవినింగ్ అయిపోయింది, బ్యాక్ ఇంటికి వెళ్ళే టైం కూడా అయిపోయింది అని చెప్పేసి, పాపం వాళ్ళు కూడా ఒక్క మాతో నాటు వేయచ్చు కదా అని చెప్పేసి వాళ్ళు కూడా అడిగారు. బట్ ఇంకా బురదలో దిగి అవంతా కొంచెం అందుకనే నేను ఇంకా దిగలేదన్నమాట. అండ్ గెస్ట్ హౌస్ దగ్గర అయితే ఇంకా పొలం ఉంది, అప్పుడు వేసి చూపిస్తాను. ఇంకా నన్ను క్వశ్చన్ చేసిన వాళ్ళందరికీ కూడా ఆన్సర్ అప్పుడు ఇస్తానన్నమాట. ఎందుకంటే నాకు ఇష్టం పొలం వేయడం, చాలా చాలా ఇష్టం. బేసిక్గా అయితే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాతనే ఇంకా పొలం వేయడం ఎంతో కొంత అయితే నేర్చుకున్నాను. ఇంతకుముందు నాకు నిజంగా ఎప్పుడూ నేను దిగలేదు, ప్రామిస్ చెప్తున్నాను. ఇంతవరకు కూడా మా పుట్టింట్లో కానీ అత్తారింట్లో కానీ ఎప్పుడైనా కానీ నేను నాటు వేసింది లేదు. ఎందుకంటే బేసిక్గా చాలా వరకు తెలుసు నేను అబద్ధాలు చాలా తక్కువ ఆడతాను. నైంటీ నైన్ పర్సెంట్ అబద్ధాలు ఆడను, నిజం చెప్తాను. ఎందుకంటే ఇక్కడ అబద్ధం ఆడాల్సిన అవసరం ఏముంది చెప్పండి. సో అది పుట్టింట్లో కూడా నేను ఏ రోజు కూడా నాట్లు వేయలేదు, అత్తారింట్లో కూడా వేయలేదు. అండ్ ఇప్పుడు ఈ బేసిక్గా అయితే ఇక యూట్యూబ్ మూలాన కొంచెం ఈ వీడియోలు షూటింగ్కి దానికి దీనికి అని చెప్పేసి నాట్లు వేయడం, ముఖ్యంగా అది కూడా నా ఫామ్ హౌస్ గెస్ట్ హౌస్ దగ్గర పొలము చూసారా, అక్కడ వేయడం నేర్చుకున్నాను అన్నమాట. సో అది సో పెద్ద అది విద్యేం కాదండి, సింపులే. అందరికి ఎందుకు రాదు చెప్పండి, అందరికీ వస్తుంది. టైం వచ్చినప్పుడు దాన్ని యూటిలైజ్ చేసుకుంటాం. కానీ ఇప్పుడు నాకు అక్కడ ఏంటి సిచ్యువేషన్ అంటే ఇంకా అలా కొంచెం ఆహ్, ఈవినింగ్ అయిపోయింది. బట్టలు లేవు, మళ్ళీ బురద పడుతుంది అలా అని చెప్పేసి అలా దిగలేను అంతే అన్నమాట. సో, ఇది మొత్తానికైతే వాళ్ళని చూస్తుంటే నాకు అలాగే చూస్తూ ఉండాలనిపించింది. ఎంత హ్యాపీగా అనిపిస్తుందో పల్లెటూరులో. అది కూడా ఇంటి పక్కనే రోడ్డు పక్క రోడ్డుకే అన్నమాట పొలం. అలా కూర్చొని కాసేపయితే వాళ్ళతోని కబుర్లు ఆడుకుంటూ, వాళ్ళ మంచి చెడులు అన్నీ తెలుసుకుంటూ నే నాకైతే చాలా హ్యాపీ అన్నమాట. పల్లెటూరు వాతావరణం ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? నాకైతే ఫస్ట్ అందులోనూ చాలా ఇష్టం. అండ్ ఇంకా ఇంటికొచ్చేసి ఇంకా వెళ్ళడానికైతే నేను అన్నీ ఏమేమి ఉన్నాయి కూరగాయలు, చిక్కుడుకాయలు అన్నీ తెంపేసుకుంటున్నానన్నమాట నేను, మా కోడలు. ఇది నేను ఇక్కడైతే కరివేపాకు తెంపుకుంటున్నాను. చాలా ఫ్రెష్‌గా ఉంది. మా కోడలు అంటుంది, అత్తమ్మ రీసెంట్‌గానే కొమ్మలని వేసేసినాం, బాగా లేతగా వచ్చింది, మంచిగుంది వాసన కూడా అని చెప్పేసి తీసుకెళ్ళమంటే ఇంకా నేను కరివేపాకు తెంపుతున్నాను. అండ్ ఇంకా పువ్వులైతే చాలా బాగున్నాయి. అసలు చామంతి పువ్వులైతే అసలు చెప్పనక్కర్లేదన్నమాట. సో, చాలా అంటే నిజంగా అది చూస్తూనే ఉండాలనిపిస్తుంది. ఏదన్నా కానీ ప్రకృతి మనకి ఎంత ఇస్తుంది చెప్పండి. ఏదన్నా కానీ వాటిని తెంపాలనిపియదు. కానీ తెంపలేక ఉండలేము. అలా అన్నమాట. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తది. పల్లెటూర్లకి మెయిన్ ఊళ్ళలోకెళ్ళినప్పుడైతే నేను అన్నీ మొత్తం వాతావరణం ఏ టు జెడ్ అన్నిటి ఏది వదలకుండా అయితే ఎంజాయ్ చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు మీరే చూస్తున్నారు త్రీ డేస్ నుంచి బ్యాక్ టు బ్యాక్ వీడియోస్. ఒక్క రోజులో నేను ఇన్ని వీడియోలు చేశానంటే ఇంకా ఊర్లో ఉంటే ఇంకా వీడియోలు ఎలా ఎంత వస్తాయో చూసుకోండి మీరే ఇంకా. సో, అది దేన్ని వదిలిపెట్టను. ఎక్కడైనా గానీ మనం ఉన్నంతలో మనం సంతోషాన్ని వెతుక్కోవాలండి. దేన్ని గాని డిసప్పాయింట్ దాన్నే తలుచుకుంటూ డిసప్పాయింట్ అవ్వద్దు. నేనైతే అంతే. కాసేపు నా బాధలన్నీ పక్కన పెట్టేసి ఉన్న ఎన్విరాన్మెంట్ నా చుట్టూ వాతావరణం అయితే నేనైతే ఫుల్‌గా ఎంజాయ్ చేస్తాను. ఎవ్వరు ఏమన్నా అనుకోనివ్వండి. I don't care అన్నమాట. నేనైతే అసలు అవన్నీ పట్టించుకోను. ఇది నన్ను ఫస్ట్ నుంచి ఫాలో అయ్యేకైతే తెలుసు. ఒక దాంట్లో నేను ఏలు పెట్టను. నా దగ్గర ఏ నా దగ్గరకొచ్చే వరకు నేను అసలు ఊరుకోనన్నమాట బేసిక్‌గా. నా మెంటాలిటీ అయితే అలా ఉంటుంది. సో, అది. అండ్ ఇక్కడొచ్చేసి నేను మా కోడలైతే ఇద్దరము చామంతి పూలు తెంపుకుంటున్నాము. సో, చామంతి పూలైతే నిజంగా ఈ మొక్క చాలా బావుంది. అండ్ నేను కూడా చేతిలో పట్టుకున్నారా ఆ మొక్క తీసుకెళ్తున్నాను. అండ్ రజిత ఏం తింటున్నావు అని మీకు ఒక డౌట్ రావచ్చు. అది <laughs> ప మిర్చి అండి. సో, మిర్చి బజ్జీ ఎవరో తీసుకొచ్చి ఇచ్చారు మా బావ వాళ్ళు. సమ్ అయితే నేను తింటున్నాను. మా కోడలొచ్చేసి పువ్వులు తెంపుతుంది. మొత్తానికైతే చూసారు కదండీ! ఫుల్ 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 హ్యాపీగా గడిచిపోయింది నాదైతే పల్లెటూరు. వన్ డే వ్లాగ్ అయినా కానీ త్రీ డేస్ వ్లాగ్ ఇంత ఫుల్‌ఫిల్‌గా చాలా హ్యాపీగా చేశానంటే ఫుల్ ఫుల్ హ్యాపీ అన్నమాట. సో, చూసారు కదండీ! చామంతి పూలైతే ఇవి రెడ్ కమ్ కొంచెం మిక్స్‌లా ఉంది. బట్ విత్తనాలైతే సూపర్బ్ చాలా బాగుందన్నమాట. సో, ఫ్రెండ్స్ చూసారు కదండీ! ఇంతటితో నా పల్లెటూరి వ్లాగ్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట. సో, మీకైతే వీడియో అయితే చాలా బాగా అందరికీ నచ్చిందని అనుకున్నాను. ఎందుకంటే వీడియో ఎంతో కొంత అయితే కొంచెం పబ్లిష్ అయిందనమాట. ఫుల్ హ్యాపీ, నేను హ్యాపీ, మీరు హ్యాపీ. సో, చూసారు కదండీ! మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా ప్రతి వీడియో అయితే మీకు మిస్ కాకుండా వస్తుంది. ఏమైనా తప్పులు మాట్లాడుంటే క్షమించండి. ఇదండి ఫ్రెండ్స్ ఇవాల్టి video. Once again thank you very much for watching.